అందరికీ నమస్కారం. ఇంటి ప్రవేశం ద్వారం వద్ద ఈ వస్తువులు ఉంటే అదృష్టం, ఇవి ఉంటే దరిద్రం. ప్రస్తుత కాలంలో అందరూ వాస్తును అనుసరిస్తున్నారు. వాస్తు ఆధారంగానే ఇల్లు, ఇంట్లోని వస్తువులను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇంట్లో నాటే మొక్కలు కూడా వాస్తు నియమాలకు అనుకూలంగా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే తప్పుడు వాస్తు వారి ఇంటిల్లిపాదికి కష్టాలను కలిగిస్తుందనే విశ్వాసం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ప్రవేశం ద్వారా వద్ద చాలా ముఖ్యమైనది. అదృష్టం తలుపు తట్టాలన్న, ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించాలన్న మీ ఇంటి ముఖద్వారం ఎలా ఉందనేదే నిర్ణయిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మం వద్ద ఏం ఉంచకూడదు, ఏం ఉంచాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ చెత్త వేయకూడదు. దీంతో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని చెబుతారు. ఇక చీపురును ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ తీగలు లేదా స్తంభాలు అసలు ఉండకూడదు. ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. అయితే చాలామంది ప్రధాన ద్వారం బయట మనీ ప్లాంట్ను నాటుతుంటారు. కానీ వాస్తు ప్రకారం ఇలా చేయడం సరికాదు. మనీ ప్లాంట్ను సంపద మొక్కగా పరిగణిస్తారు. ఇంటి బయట నాటితే అందరి కళ్ళు దానిపైనే పడతాయి. దీంతో ఇంటి ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. మీ ఇంటి ద్వారానికి ఎదురుగా చెట్టు ఉంటే అది అశుభ సంకేతం. ఇంటి అలంకరణ కోసం చాలామంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద మొక్కలు పెంచుతారు. కానీ ఇది వాస్తుపరంగా దోషం. ఇంటి ఆవరణలో మొక్కలు, చెట్లు ఉండాలి. ద్వారానికి ఎదురుగా కాకుండా ద్వారానికి ఇరుపక్కల ఉంటే అది సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది. ప్రధాన ద్వారం వద్ద బూట్లు, చెప్పులు చిందరవందరగా పడి ఉండడం వల్ల ఇంట్లో నిత్యం తగాదాలు, గొడవలు జరుగుతాయి. లక్ష్మీదేవి ప్రధాన ద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాంటి పరిస్థితులలో లక్ష్మీదేవికి ఎదురుగా బూట్లు, చెప్పులు ఉంటే ఆ లక్ష్మీదేవికి కోపం వస్తుందంటారు. దీనివల్ల ఇంట్లో డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉందని అంటున్నారు. ఇంటి ముందు గుడి కూడా ఉండకూడదు. మతపరమైన స్థలం ఉన్న ఇబ్బందులు చాలా మీకు వస్తాయి. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు ప్రధాన ద్వారం వద్ద ఒక జత ఏనుగుల విగ్రహాలు తొండం ఎత్తినట్లుగా ఉండాలి. ఇది కుటుంబానికి ఆనందం, అదృష్టాన్ని తెస్తుంది. కుటుంబంలోని సభ్యులందరూ మధ్య సామరస్యం ఉంటుంది. ఇంట్లో ఎల్లప్పుడూ సానుకూల శక్తి తిరుగుతుంది. ఇంటి ప్రవేశం ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును ఉపయోగించండి. ఇది అదృష్టం, శ్రేయస్సుకు తెస్తుంది. స్వస్తిక్ స్వస్థనకు కలుగజేస్తుంది. వ్యాధులు, దుఃఖాలను తగ్గిస్తుంది. ఇంటి ద్వారం పక్కన తులసి మొక్క పెంచితే చాలా మంచిది. తులసి మొక్క ఇంట్లోని ఆనందాన్ని, శాంతిని తెస్తుంది. ఈ మొక్క ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. తులసి ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడ పడడానికి తులసి మొక్క తప్పకుండా పెంచుకోవాలి. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశాన్ని ఉంచాలి. కలశం అనేది పవిత్రమైనది సనాతన ధర్మం చెబుతుంది. రాగి లేదా ఇత్తడి చెంబును పసుపు కుంకుమలతో అలంకరించి అందుబాటులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలు, గంధము, పచ్చకర్పూరం వేసి అందులో పువ్వులు లేదా మామిడాకులను వేసి ద్వారానికి ఒకవైపున ఉంచాలి. పురాణాలు వివరించిన దాన్ని బట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శక్తి కలంలో ఉంటుందని చెబుతారు. Thank you.